Welcome to Popcorn TV. నేను మీ నవీన్. రాజమౌళి గారి సినిమా సంబంధించినటువంటి భారీ ఈవెంట్ జాతర అని చెప్పుకోవాలి. అయితే ఈవెంట్ సంబంధించి కొన్ని ఆసక్తికరమైనటువంటి, ఎప్పటి నుంచో వెయిట్ చేసినటువంటి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి మనతో senior journalist, senior political analyst Hem Sundar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
రాజమౌళి గారి భారీ ఈవెంట్ జాతర నడుమ కొన్ని విషయాలు మనం వెయిట్ చేస్తున్నాం బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అవి ఏంటంటే దానికి సంబంధించిన వివరాలు.
అంటే కొన్ని అనుకునే కన్నా ఆయన చెప్పాలనుకున్నవన్నీ బయటకు వచ్చేసినాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్ ఈ టైటిల్ ఏంటి అనేది ఫస్ట్ అది హైలైట్ అయిపోయింది.
క్వశ్చన్ మార్క్, రకరకాల పేర్లు అయితే బయటకు వచ్చినాయి.
రకరకాల పేర్లు వచ్చినాయి. అందరూ అనుకున్నట్టుగా వారణాసి వచ్చింది. అక్కడ వారణాసి సెట్ వేశారని తెలుసు, కానీ బయటకు ఇంకో వేరే వాళ్ళు పెట్టుకున్నారనేది అది కావాలని క్రియేట్ చేశారా లేకపోతే ఏంటి తెలియదు. కానీ అది మేము రిజిస్టర్ చేసామంటే వాళ్ళు ఏదో చెప్పుకున్నారు. అదంతా అంటే జనాలు ఊహించేస్తారనే ఉద్దేశంతో కూడా కొంత క్రియేట్ చేసి ఉండొచ్చు ఏదైనా. కానీ ఇప్పుడు టైటిల్ వచ్చేసరికి వారణాసి, ఆ డిజైనింగ్ కానీ అదంతా ఆ మెరుపులు అన్నీ కూడా చక్కగా క్లియర్గా ఉంది. వారణాసి టైటిల్ అనేది వచ్చేసింది. అది ఆ విషయంలో టైటిల్ అయితే సక్సెస్ఫుల్గా బ్రహ్మాండమైన టైటిల్, మంచి టైటిల్, అందులో అనుమానం లేదు. రాజమౌళి గారి సినిమా టైటిల్స్ అన్నింటిలో కూడా ఈ వారణాసికి ఉన్న ఇది వేరు.
ఆ వైబ్ ఇది కలిసి వచ్చే అంశం లాగా
ఆ వైపు వారణాసికి ఉన్న వైపు మామూలు వైపు కాదు. అక్కడ సక్సెస్ సగం సక్సెస్ కొట్టేశారు. ఇక ఇంకో అప్డేట్, మహేష్ బాబు పాత్ర పేరు ఏమిటి అనేది అందరూ అనుకున్నారు. మెడలో ఉన్న లాకెట్ని చూసుకుని డమరకం చూసుకుంటే రుద్రాన్ని ఊహించారు,
రకరకాలుగా గెస్ట్ చేశారు.
గెస్ చేశారు, అందరూ ఊహించారు రుద్ర పాత్ర లేదా రుద్ర నేత్ర. మొత్తానికి అనుకున్నాక రుద్ర అనే పాత్రతో ఆయన కనిపించారు. ఇంకొకటి ఏంటంటే ఆయన విజువల్స్ కూడా ఎద్దు మీద స్వారీ చేస్తూ రావటం, రక్తంతో ఎద్దు మీద కూడిన మరకలతో ఎద్దు మీద స్వారీ చేసే దృశ్యం అయితే వాళ్ళు రివీల్ చేశారు. అంతవరకు వచ్చింది. ఇక ఈ సినిమాలో ఇంకేమేమి ఉంటాయి అనేది కూడా ఆయన ఓవరాల్గా పిక్చర్ని కూడా చెప్తానన్నారు. అవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి కూడా. అదండి.
అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈవెంట్ కన్నా కూడా ఈవెంట్ జాతర అనే చెప్పుకోవాలి. ఎందుకంటే లేడీస్ ఫ్యాన్స్ మొత్తం ఒక ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు. అయితే కొంత ఇబ్బందులకి గురవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎంతవరకు వాస్తవం అండి?
అంటే ఒకటండి, ఫ్యాన్స్ అయితే భారీగా ర్యాలీలతో, బైక్ ర్యాలీలు హడావుడి మామూలుగా లేదు, అట్టహాసంగా ఉంది అక్కడ. మరి ఆ ఈవెంట్లో మనకి సితార ఘట్టం, నేను మహేష్ బాబు కూతురు, వైఫ్ నమ్రత శిరోద్కర్ వాళ్ళు సందడి చేస్తున్న దృశ్యాలు వచ్చినాయి. మొత్తానికి చాలా, ఎందుకంటే ఓటీటీకి ఇచ్చారు కాబట్టి చాలా గోప్యంగా ఉంచుతున్నారు. జియో హాట్స్టార్లో చూసుకోవాలి కాబట్టి అవన్నీ పెట్టినవి కూడా తీసేస్తున్నారు, కాపీరైట్ ఇష్యూస్ వస్తాయని. 100 అడుగుల స్క్రీన్ మీద విజువల్స్ చేయటం కానీ ఇవన్నీ చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాయి.
అయితే ఇప్పటివరకు సినిమాకి సంబంధించి ఒక లైన్లో వెళ్ళాం. అంటే ఇది బ్యాక్డ్రాప్ ఎట్లా ఉండుండొచ్చు, లేకపోతే వేరేలాగా ఉండుండొచ్చు అని. ఈ స్టోరీ క్యాప్షన్ చూస్తే వారణాసి అండ్ ఈవెన్ ఇప్పుడు మనకి రిలీజ్ చేసినటువంటి ఎద్దుపైన స్వారీ చేస్తుంది చూస్తే కొంచెం మనల్ని కన్ఫ్యూజ్ చేసేలాగా ఉందంటాను. దాన్ని మీరేమంటారు? ఎందుకంటే గెస్ట్ చేయలేము.
వాళ్ళు ఎద్దును అంటే ఇక్కడ నంది అనుకోవచ్చు, వారణాసి అంటే శైవక్షేత్రం.
మనకు తెలిసిందే కదా, వారణాసి అంటే శైవక్షేత్రము. అక్కడ నంది మొత్తం నందీశ్వరుడికి చాలా ఇంపార్టెన్స్ ఉంది.
నందీశ్వరుడు,
మరి ఇవన్నీ అక్కడ ఎద్దు అంటే కానీ ఎద్దు మీద వస్తున్నాడంటేనే నందీశ్వరుడిని అంటే స్పిరిచువల్ టచ్ ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఒక స్పిరిచువల్ టచ్తోనే రాజమౌళి గారు ఈ సినిమాని చేస్తున్నారు అనేది స్పష్టమవుతుంది. ఆ స్పిరిచువల్ టచ్ కానీ గ్లోబ్ ట్రాటర్ అంటూ ఈవెంట్ చేస్తున్నారు కాబట్టి, అంటే ప్రపంచ పర్యాటకుడిగా ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అంటే వారణాసి లింక్ పెట్టి వేరే చోటకి వెళ్ళాల్సిన పరిస్థితి అతనికి ఎందుకు వచ్చింది?
నందీశ్వరుడితో వాహనం అనుకోవాలా ఇప్పుడు ప్రపంచం అంతా?
అది ఉండదు. ఒక సన్నివేశంలో అయితే చూపించుంటాడు. మొత్తానికి మరి లింక్ పెట్టాలి కాబట్టి అతను ఒక శివుడికి సంబంధించిన ఒక ప్రత్యక్షమైన శివుడితో లింకప్ అయిన ఒక ఎయిమ్ పెట్టుకుని ఉండొచ్చు. వారణాసిని టైటిల్ పెట్టారంటే శివుడికి సంబంధించిన ఎయిమ్ అతనికి ఉంది. ఆ ఎయిమ్ ఏంటి, దానికి అక్కడ నంది కోఆపరేట్ చేయొచ్చు. అతను ఆ లక్ష్యాన్ని చేరుకుంటానికి అక్కడ నంది కోఆపరేట్ చేయొచ్చు, ఆ రూపంలో వచ్చి ఉండొచ్చు. లేదా మొత్తానికి స్పిరిచువల్ టచ్ వచ్చి నందీశ్వరుడు ఎద్దు రూపంలో వచ్చి ఆయన తీసుకురావచ్చు, శివుడు ఇంకో రూపంలో వచ్చి తీసుకురావచ్చు. అది ఏదైనా జరగచ్చు.
ఇక్కడ సేమ్ నా క్వశ్చన్ కూడా అదే అండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ చేస్తుందని అన్నానంటే అంత ఈజీగా మనం గెస్ట్ చేసేయగలిగితే, ఇప్పుడు రాజమౌళి గారు చెక్కిన పాత్ర అంటే మనం అంత ఈజీగా గెస్ట్ చేయలేం కదా, ఇక్కడ కన్ఫ్యూజన్లో పడేశారని అంటున్నాను. మేబీ అదొక చిన్న పాత్ర అయి ఉండొచ్చా, లేకపోతే స్టోరీ రిలేటెడ్ అంటే ఒక పీక్ లైనా అని మనకి కన్ఫ్యూజన్. సో
అంటే అవన్నీ ఇప్పుడు చెప్పేస్తే థ్రిల్ ఉండదు,
మళ్ళీ ఇంకొక ఈవెంట్ ప్లాన్ చేస్తారా?
ఈవెంట్ ప్లాన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మనం కూడా తెలుసుకోవడం బెటరు. తెలుసుకుని మనం చేసేది ఏమి లేదు.
థియేటర్కి వెళ్ళిన తర్వాత అన్ని పాయింట్స్ యాడ్ చేసుకున్నట్టు ఉంటుందా?
అది ఒక్కసారి థియేటర్లో చూస్తేనే మనకు ఆ ఫీల్ కావాలి, థ్రిల్ ఉండాలి.
థ్రిల్.
అంతేగాని ఆయన చెప్పేశారు కదా అని మనం చూసేసి ఇదేలే సినిమా రిలాక్స్ అయిపోవద్దు. కాబట్టి వాళ్ళు ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తున్నారు. సినిమా ఎప్పుడు రిలీజ్ చేయాలి ఏమిటి, లేకపోతే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా one by one one by one వస్తున్నాయి. మొత్తానికి అయితే ఈవెంటు విషయంలో సక్సెస్ అయ్యే రాజమౌళి సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు.
రైట్ అండి, ఇంకేమన్నా అప్డేట్స్ వస్తాయేమో చూద్దాం సార్ అంతవరకు.
అది పేరైతే కన్ఫర్మ్ వారణాసి టైటిల్, పాత్ర పేరు రుద్ర కన్ఫర్ము. అది మరి వారణాసి టైటిల్ వీళ్ళకి రావటం కూడా విశేషంగా చెప్పాలి. సంచారి గించారి అనుకున్నాం కానీ సంచారి లేదు, గరుడ లేదు, సంహారి లేదు.
అంచనాలు తలకిందులంటే ఇదేనేమో, ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేసిన
<laughs> అదే అంటే అందరూ ఊహించేస్తారు వారణాసి అని అనుకునే ఉద్దేశంతో కూడా ఒక క్రియేట్ చేసి ఉండొచ్చు.
ఎక్కువ వైబ్ ఉంది కాబట్టి కనెక్ట్ చేశారేమో కదా.
లేదా వాళ్ళు చెప్పి నచ్చ చెప్పి వాళ్ళని బాబు మీరు తప్పకుండా ఆయన మాకు ఈ టైటిల్ ముందే అనుకున్నాం మేము అని చెప్పుండొచ్చు. ఏదేమైనా కానీ వారణాసి టైటిల్ సినిమాకి అయితే అక్కడ ఆ టైటిల్ వీళ్ళకి రావటం అనేది ఒక గొప్ప విషయంగా చెప్పొచ్చు. అక్కడ సక్సెస్ అయ్యారు అది.
రైట్ అండి, thank you అండి. చాలా మహేష్ బాబు గారు ఫ్యాన్స్ పండగ చేసుకునే ఇలాంటి కొన్ని చాలా ఇంపార్టెంట్వి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు thank you అండి. Thank you so much.
Thank you అండి.